Welcome to day one of Navaratri festival. Today is white colour. So నేను నా దగ్గర ఉన్న ఈ వైట్ కలర్ని చూస్ చేసుకున్నాను. దీనికి కాంట్రాస్ట్లో రెడ్ కలర్ బ్లౌజ్ని తీసుకున్నాను.
So let's get ready with me. First day ఈ వైట్ కలర్ శారీతో ఇలా సింపుల్గా రెడీ అయ్యాను. దీనికి మ్యాచింగ్ మెటల్ బ్యాంగిల్స్ అండ్ ఒక సింపుల్ చైన్ వేసుకున్నాను. ఇంకా అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోదాం. అండ్ ఫస్ట్ డేకి నేను స్వీట్ పొంగల్ ప్రిపేర్ చేశాను నైవేద్యం కోసం.
सुमनसवन्दित सुन्दरि माधवि चन्द्र सहोदरि हेममयि मुनिगणवन्दित मोक्षप्रदायिनि मञ्जुळभाषिणि वेदनुते पङ्कजवासिनि देव सुपूजित सद्गुणवर्षिणि शान्तियुते जय जय हे मधुसूदन।
లాస్ట్ ఇయర్ ఈ టైంకి మిన్నీ కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది. ఈ ఇయర్ తొమ్మిది రోజులు ఉపవాసంతో పూజ చేసి నేల మీద భోంచేస్తానని మొక్కున్నాను. అందుకోసమే ఇలా.